ప్రియ సహోదరి సహోదరులు, దేవుని స్వరాన్ని వినాలని ఆశపడుతున్నారా? దేవుడు నీతో మాట్లాడతాడు. ఎప్పుడు మాట్లాడతాడో తెలుసా? నువ్వు వినడానికి సిద్ధంగా ఉన్నప్పుడు. సమూయేలు సమూయేలు పిలిచినప్పుడు ఒకవేళ సమూయేలు లేవకపోతే ఏమయ్యేది? ఇశ్రాయేలీలకు ఒక అద్భుతమైన ప్రవక్త దూరమైపోయేవాడు. నీ స్వరం వినేవాడిగా ఒంటరిగా నీ సన్నిధిలో కనిపిస్తానయ్యా. దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. తల్లి, తండ్రి, సహోదరి సహోదరులు, ఒంటరిగా కనిపించవే, ప్రశాంతంగా కనిపించవే, మోకాళ్ళ మీద కనిపించవే. ఈరోజు తీర్మానం తీసుకుంటావా? ప్రభువా, నేను ఒంటరిగా నీ సన్నిధిలో కనిపిస్తా, ఏకాంతముగా మోకాళ్ళ మీద నీ సన్నిధిలో కనిపిస్తా, నీ మాటలు వినడానికి సిద్ధంగా ఉంటా, నీ స్వరం వినడానికి సిద్ధంగా ఉంటా, నా కుటుంబాన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉంటా, ఈ ప్రార్థన చేస్తా అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని చూపించే ప్రయత్నం చేస్తారా? ప్రతి ఒక్కరు ప్రతి చోట. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని ఫలింపచేయి నాయనా. ఇప్పటికే చాలా పోగొట్టుకున్నావు, నీ మాట వినక, నీకు లోబడక, నీ వాక్యానుసారంగా జీవించక మమ్మను క్షమించండి. నీ మాట వినే స్థితి మాకు దయచేయి, నీకు లోబడే మనస్సు మాకు దయచేయి, నీ ఆజ్ఞను శిరస వహించి నీ ప్రేమను పంచే హృదయం మాకు దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.